మీకు తెలుసా, రామాయణ మహాభారతాల్లో మనకు తెలిసిన కథల్లో ఎన్నో కల్పిత కథలు కలిసిపోయాయి. ఈనాడు ఎలాంటి పరిస్థితి ఏర్పడిందంటే అసలైన వాల్మీకి రామాయణం చెప్పినా కూడా జనాలు ఆశ్చర్యపోతున్నారు, ఇది రామాయణమేనా అని. ఈ రోజుల్లో అన్ని కల్పిత కథలు ఎక్కువగా మన చుట్టూ ఉండేవాళ్ళు చెప్పడం వల్ల, మనం సినిమా మాధ్యమంగా చూడటం వల్ల ఆ కల్పిత కథలనే మనం ఎక్కువ భాగం నిజమని నమ్ముతున్నాం. అలా కాకుండా ఈరోజు నుంచి అసలైన వాల్మీకి వ్యాసుడు చెప్పిన పురాణాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అందరికీ, నేను మీ శివ. మీరు మన భారతీయ పురాణ ఇతిహాసాలను పూర్తిగా తెలుసుకోవాలంటే నా ఛానల్లో పెట్టే వీడియోస్ మీద రోజు కొంచెం సేపు టైం స్పెండ్ చేయండి. ఈ పురాణ కథలు కేవలం ఎంటర్టైన్మెంట్ కోసం కాదు, నిజమైన జీవిత విలువల్ని, సనాతన ధర్మ మూలాల్ని తెలుపుతాయి. రావణాసురుడు సీతాదేవిని ముట్టుకోకుండా భూమిని పెకలించి తీసుకువెళ్ళాడా? లక్ష్మణరేఖ అనేది వాల్మీకి రాశారా? రామచంద్రుడు రావణుణ్ణి నాభి కింద కొట్టారా? రావణాసురుడు కడుపులో అమృతభాండం ఉందా? లక్ష్మణుడు రావణాసురుడి దగ్గర రాజవిద్య నేర్చుకున్నాడా? మయసభలో ద్రౌపది దుర్యోధనుణ్ణి చూసి నవ్విందా? అందరూ అనుకున్నట్టుగా కృష్ణుడు పాండవుల్ని చిన్నప్పుడే కలిశాడా? లక్క ఇంట్లో నుంచి పాండవుల్ని కృష్ణుడే కాపాడా? గాంధారి దుర్యోధనుడికి ఒళ్ళ ఒళ్ళంతా తైలం పూయడం వల్ల వాడు బలవంతుడిగా అయ్యాడా? ఈ పైన ఉన్న అన్ని ప్రశ్నలకు నా ఆన్సర్ నో. ఎందుకంటే వీటిలో ఏవీ జరగలేదు. మనకి ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసమో లేకపోతే మనకి మన కథలు తెలియకపోవటం వల్ల కొంతమంది వీటిని కల్పించి మహాభారతం రామాయణాల్లో చొప్పించారు. ఇలాంటి కథలు నిజమో అబద్ధమో మనకు తెలియాలంటే మనకి అసలైన వాల్మీకి వ్యాసుడు రాసిన కథల గురించి తెలియాలి. కాబట్టే ఈ చిన్న ప్రయత్నం. మరి అయితే అసలు ఏం జరిగింది అనే ప్రశ్న మీ అందరికీ వస్తుంది. అందుకే నా వీడియోస్కి కొంచెం టైం స్పెండ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ముందు వాల్మీకి రామాయణం సిరీస్ కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తాను. ఆ తర్వాత మహాభారతం, అలాగే మిగిలిన పద్దెనిమిది పురాణాల గురించి కూడా, వాటిల్లో ఉన్న కథల్ని, మీరు ఎప్పుడూ వినని కథలు, విన్నా కూడా తప్పైన కథలు, అలాంటి వాటిని కరెక్ట్ చేస్తూ కొత్త కొత్త కథల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నా ఈ చిన్న ప్రయత్నాన్ని మీరందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. Please do like, share and subscribe Vyasa Vaani.